A P speaker Ayyanna Patrudi కొడుకు, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు చింతకాయల విజయ్ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా ఆసక్తికరంగా మారాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయనే క్రమంలో ycsrp వారితో గ్రామ స్థాయిలో మాట్లాడుతున్నారు. అలా మాట్లాడడం కంటే ఇంట్లో చీర కట్టుకొని కూర్చోవడం బెటరు. అలా వెన్నుపోటు పొడిచే వారి పేగులు తీసుకొని రోడ్డు మీద వేస్తాను, వారిపైన అవసరమైతే తంటాను అంటూ మాట్లాడడం రాజకీయంగా సంచలనం సృష్టిస్తోంది. తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ycsrp వారిని చేర్చుకున్నారు. చిన్న చితక నాయకులను చేర్చుకొని తమకేదో అధికారం రాబోతుందని ప్రజల్లో ఒక భ్రమ కల్పించారు. ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి చింతకాయల విజయ్ క్షేత్రస్థాయిలో ఎన్నికలు వస్తున్న సమయంలో స్థానికంగా ఉన్నటువంటి నాయకులు సర్పంచ్ గానో, ఎంపీటీసీ గానో, జెడ్పీటీసీ గానో గెలిచే క్రమంలో ఆ ప్రయత్నంలో భాగంగా ycsrp వారితో మాట్లాడితే మాత్రం ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి పనిగా ఆయన అభివర్ణించడం రాజకీయంగా ద్వంద్వ వైఖరిని సూచిస్తోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. పై స్థాయిలో నాయకులు చేస్తే రాజకీయం, కింది స్థాయిలో ఉన్నటువంటి నాయకులు లేదా కార్యకర్తలు చేస్తే మాత్రం వెన్నుపోట అని చింతకాయల విజయ్ను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే ప్రశ్నిస్తున్నారు. వాస్తవంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ లేదా సర్పంచ్ ఎన్నికల్లో గెలవడం కోసమే వైసీపీ వాళ్ళతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడడం లేదు, చట్టా పట్టాలు వేసుకొని తిరగడం లేదు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గుర్తించని ఒక చేదు నిజం ఉంది, వాస్తవం ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు, అవినీతి సంపాదన ధ్యేయంగా పనిచేస్తున్నారు, కార్యకర్తలు పట్టించుకోవడం లేదు. అందుకే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైసీపీ వారితో సన్నిహితంగా ఉంటున్నారు, వైసీపీ వారితో సన్నిహితంగా ఉంటూ వైసీపీలోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయాన్ని చింతకాయల విజయ్ నేరుగా ప్రస్తావించలేక, మాట్లాడలేక తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైసీపీ వాళ్ళతో మాట్లాడుతున్నారు ఎన్నికల నెపంతో అంటూ వారిపైన తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి విషయాన్ని విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి చేదు నిజం చింతకాయల విజయ్కు స్పష్టంగా కనిపించింది. అందుకే దాన్ని నేరుగా ప్రస్తావించలేక పరోక్షంగా తెలుగుదేశం పార్టీ పైన దాడి చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన దాడి చేస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీలోకి వెళ్లిన ycsrp నాయకులు కూడా చింతకాయల విజయ్ వ్యాఖ్యలు మింగుడు పడని అంశంగా మారాయి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ycsrp కి రాజీనామా చేసి చాలా మంది తెలుగుదేశం పార్టీలోకి చేరిపోయారు. కొంతమంది తెలుగుదేశం పార్టీలో టికెట్ దక్కించుకొని ఎన్నికలకు ముందు గెలిచారు, మంత్రులుగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు. అలాంటి వారిని చూసి కూడా చింతకాయల విజయ్తో మొదలుకొని, చంద్రబాబు నాయుడుతో మొదలుకొని, చింతమనేని ప్రభాకర్తో మొదలుకొని చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వాళ్ళు కోవర్టులు అంటూ మాట్లాడారు. వారు ఇంతవరకు కూడా వారికి కనీస ప్రాధాన్యత ఇవ్వడం లేదు తెలుగుదేశం పార్టీలో. అధికారంలోకి రాకముందు చిన్నా చితక వాళ్ళతో సహా మొత్తం అందరినీ వైఎస్ఆర్సీపీ నుంచి చేర్చుకొని చేర్చుకున్న తర్వాత వారిని కోవర్టులుగా ముద్ర వేసి వారిని హీనంగా చూస్తున్నటువంటి ఒక పరిస్థితి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కనిపిస్తోంది. అధికారంలోకి రాకముందు అందరూ కావాలి, అధికారంలోకి వచ్చిన తర్వాత కోవర్టులు అంటూ మాట్లాడడం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితికి అద్దం పడుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ విషయాన్ని స్పష్టంగా గమనించాలి, గమనించి అర్థం చేసుకోవాలి, తద్వారా నిర్ణయాలు తీసుకోవాలి. అంతే తప్ప అధికారం లేదని తెలుగుదేశం పార్టీలోకి వెళ్తే అక్కడ అంతకంటే హీనంగా పరిస్థితులు తయారవుతాయన్న విషయాన్ని వైఎస్ఆర్సీపీ నాయకులు గుర్తించాలని విశ్లేషకులు సూచిస్తున్నారు. ఇప్పుడు చింతకాయల విజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీలోనే ఆగ్రహానికి కారణమవుతున్నాయి. వారి కార్యకర్తలే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీరు రాజకీయం చేస్తే మాత్రం రాజకీయం, మేము చేస్తే వెన్నుపోటాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇదే చింతకాయల విజయ్ ఇదే చింతకాయల విజయ్ తండ్రి అయ్యన్న పాత్రుడు వైఎస్ఆర్సీపీ ఇళ్లకు వెళ్లి ఓట్లు అడగలేదా ఎన్నికలకు ముందు అంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే ప్రశ్నిస్తున్నారు. మీరు చేస్తే రాజకీయం, మేము చేస్తే వెన్నుపోట అంటూ ప్రశ్నిస్తున్నారు. మరోవైపు ఇంట్లో చీర కట్టుకొని కూర్చోవాలంటూ మాట్లాడడం మహిళలను కూడా విమర్శించడం లేదా కించపరచడంగా విశ్లేషకులు దీన్ని భావిస్తున్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మహిళలకు రక్షణ కల్పిస్తామని మాట్లాడుతుంది, మహిళల ఉన్నతిని పెంపొందిస్తామని మాట్లాడుతుంది. కానీ తెలుగుదేశం పార్టీ నాయకుడు, అందులోని స్పీకర్ కొడుకే ఈ విధంగా మహిళలను కించపరిచే విధంగా మాట్లాడడం తెలుగుదేశం పార్టీ ద్వంద్వ వైఖరికి అద్దం పడుతోందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. చింతకాయల విజయ్ వ్యాఖ్యలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఆగ్రహానికి కారణమవుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ వ్యాఖ్యలు ఖచ్చితంగా ప్రభావం చూపుతాయి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తారన్న విశ్లేషణ రాజకీయ వర్గాల్లో ఉంది.